Hi friends, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో రౌట చేపలతో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి 1 కేజీ రౌట చేపలను తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగినటువంటి చేపలలో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మనం తీసుకున్నటువంటి ఫిష్ ముక్కలకు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 అవర్ పక్కనుంచుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా 1 ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసి అవి బాగా ఫ్రై అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ని పెట్టి ప్యాన్ వేడైన తర్వాత అందులో 1 స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని అందులో వేసుకొని ఫ్రై చేయాలి. ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి ఒక 5 మినిట్స్లో ఫ్రై చేస్తే సరిపోతుంది ఆయిల్లో. ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి పుదీనాని అలాగే కరివేపాకును వేసి కలుపుకోవాలి. వేసిన పుదీనా, కరివేపాకు ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి మనం ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కువగా చింతపండు రసం వేసుకుంటే పులుసు పుల్లగా అవుతుంది. ఇప్పుడు ఇందులో పులుసుకు సరిపడా 1 స్పూన్ కారము, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసిన కారం, సాల్ట్ కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. 5 మినిట్స్ తర్వాత 1 స్పూన్ మెంతుల పౌడర్ యాడ్ చేయాలి. ఇందులో రుచికి సరిపడా వేసుకోవాలండి. మెంతుల పౌడర్ ఎక్కువైనా చేదవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పులుసుపై క్యాప్ పెట్టి ఒక 10 మినిట్స్ పులుసుని మరగనివ్వాలి. పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి ఫిష్ ముక్కలని ఇందులో ఒక్కొక్కటి తీసి వేసుకోవాలి. చేపల పులుసుని ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ ఒక పెద్ద ప్యాన్ని తీసుకొని అందులోనే చేసుకోవాలి. ప్యాన్ పెద్దగా ఉంటే మనం వేసే ఫిష్ ముక్కలు ఒకదానితో ఒకటి అంటుకోకుండా బాగా ఉంటాయి, విరిగిపోవు ఫిష్ ముక్కలు. ఫిష్ ముక్కల్ని పులుసులో వేసిన తర్వాత మనం క్యాప్ పెట్టుకోకూడదు. క్యాప్ పెడితే అవి మెత్తగా ఉడికి విరిగిపోతాయి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ క్యాప్ లేకుండా ఉడకనివ్వాలి ఫిష్ ముక్కలని.
ఈ వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో ఫిష్ ముక్కలని స్లోగా కలుపుకోవాలి. అలాగే వీటిని రెండు వైపులా ఉడకనిచ్చుకోవాలి. అలా చేయడం వల్ల మనం వేసిన చేప ముక్కలు పులుసులో బాగా ఉడుకుతాయి. అంతే అండి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రొట్ట చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియోలో చూపించినట్టు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.